రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రత్నప్రసాద్ ఏలూరు పరిధిలోని గ్రామ సచివాలయ సెక్రటరీలు, వీఆర్ఓలతో జనన మరణ ధృవీకరణ పత్రాలను జారీ చేయడం మరియు వివాహాల రిజిస్ట్రేషన్ చట్టాలపై అవగాహన సదస్సును బుధవారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి వ్యక్తి జనన మరణ తేదీలను సంబంధిత కార్యాలయం నందు నమోదు చేసుకుని ధృవీకరణ పత్రాలను పొందాలని, లేకపోతే భవిష్యత్ నందు సమస్యలు తలెత్తుతాయని, ఒక శిశువు జన్మించిన వెంటనే సంబంధిత కార్యాలయంలో జనన తేదీలు నమోదు చేసుకోవాలని, తద్వారా పాఠశాలల ప్రవేశ సమయంలో, ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే సమయంలో, విదేశాలకు పాస్పోర్ట్ దరఖాస్తు చేసే సమయంలో, అలాగే ప్రభుత్వ పథకాలను పొందడంలో ఉపయోగపడతాయని, అలాగే మరణ నమోదు చేసుకోవడం ద్వారా తమ వారసులకు ఏమైనా ఆస్తుల బదిలీ విషయంలో మొదలైన వాటికి తప్పనిసరిగా అవసరం అవుతుందని, కావున దీనిపైన సంబంధిత అధికారులు ప్రజలకు అవగాహన కలిగించి వారికి సకాలంలో ఈ జనన మరణ ధ్రువపత్రాలు జారీ చేయవలసిందిగా సూచించారు. Permanent Lok Adalat chairperson Mary Grace Kumari మాట్లాడుతూ వివిధ పంచాయతీల్లో పేరుకుని పోయిన బకాయిలను పర్మనెంట్ లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చునని, కావున బకాయిల వసూలు అవసరమైన పక్షంలో ప్రజా ప్రయోజన శాశ్వత సేవల లోక్ అదాలత్ను ఆశ్రయించవచ్చునని సూచించారు. ఈ కార్యక్రమంలో Eluru municipal additional commissioner Chandraiah, panel lawyer Kona Krishnarao తదితరులు పాల్గొన్నారు.
ఉన్నప్పుడు అది గుడ్ ఫెయిత్ అవుతుంది, అంటే మంచి ఉద్దేశంతో. ఇప్పుడు కొన్ని సూచనలు చేశారు మీకు, డెత్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు ఏమేమి తీసుకోవాలి అని అన్నారు, పోలీస్ రిపోర్టు, తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే సర్టిఫికేట్ ఇస్తారు పోలీసు వాళ్ళు. పోలీస్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత అలాగే మీకు అప్లై చేసిన తర్వాత మీ మెథడ్లో మీరేం చేస్తారు, ఆ విలేజ్ ఆ సరౌండింగ్స్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు, అక్కడ జరిగిందా లేదా అని చెప్పి. ఇవన్నీ చేయకుండా ఏదో సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసేసారు కదా, నాకు కావాల్సినవి నా దగ్గర ఉన్నాయి కదా అని చెప్పేసి మనం ఇష్యూ చేసేసామనుకోండి, అది గుడ్ ఫెయిత్ ఎలా అవుతుంది? కాదు. కానీ దాని నుంచి మనం తప్పించుకోలేము. నెక్స్ట్ ఏంటంటే ఇష్యూ చేసేసిన తర్వాత అది రాంగ్ అని తేలింది అనుకోండి, రాంగ్ అని తేలి మీ మీద ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు అది మీరు ఏం చేయాలి, ఇమీడియట్గా క్యాన్సిల్ చేయాలి దాన్ని. ఇంకా ఎవరైతే కంప్లైంట్ పెట్టాడో అతను తెచ్చినటువంటి ఆధారాలను పురస్కరించుకొని ఇది ఇతను ఫేక్ డాక్యుమెంట్స్ మా దగ్గర ప్రొడ్యూస్ చేశాడు కాబట్టి మేము గుడ్ ఫెయిత్ తోటి సర్టిఫికేట్ ఇష్యూ చేసేసాం కాబట్టి ఇప్పుడు యాజ్ పర్ the powers మేము క్యాన్సిల్ చేస్తున్నాం, ఇది నో మోర్ వ్యాలిడ్ అని చెప్పేసి మన బాధ్యతను మనం నిర్వర్తించామనుకోండి, మనం ఏమి పీనల్గా మనకి మీద నేరారోపణ చేయడానికి ఉండదు, మనం దాంట్లో నుంచి ఈజీగా బయటపడవచ్చు. కాబట్టి.
ఆ రిజిస్టర్తో పాటు ఇది కూడా పెట్టి ఎంక్వైరీ చేసుకొని సర్టిఫికేట్ ఇవ్వమని జరగ చెప్పడం జరిగింది సార్. సో ఇటువంటివి బోగస్ సర్టిఫికేట్స్ అంటే దీని ఇంకా బోగస్ అని వస్తుంది.
అతని ప్లేస్లో ఇతను తీసుకెళ్ళలేదు కాబట్టి ఆ పేరు అవన్నీ మనం వెరిఫై చేయము. కాబట్టి ఈ ప్రజెంట్ ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి వెళ్ళారు, అక్కడ ఆయన చనిపోయారు, అది కరెక్ట్ అనేసి రాసిస్తున్నారు. కాకపోతే ఆ రిజిస్టర్లో ఏదైతే రాసిందో ఆ డెత్ ఆ పర్సన్కి సంబంధం ఉండదు. అటువంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనకు వచ్చే కేసెస్లో వన్ పర్సెంట్ వరకు మాత్రమే ఇటువంటివి వస్తాయి. దాంట్లో కూడా ఫైనాన్షియల్ ఈ వాళ్ళ లావాదేవీలకు సంబంధించిన వాటి మాత్రమే వస్తాయి తప్ప మిగతా వాళ్ళు ఎంత లాంగ్ పీరియడ్ రావు. వాటిని జాగ్రత్తగా సార్ సెక్షన్స్ ఏవైతే చెప్పారో వాటిని ఫాలో ఫాలో అవుతూ మీకు దానివల్ల రక్షణ కూడా ఉంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు.
చూడండి, రాశారా? నేను ఎవరో ఫాలో అవుతాను. చూడండి, the Births Deaths and Marriage Registration Act పద్దెనిమిది వందల ఎనభై ఆరు, ఎయిటీన్ ఎయిటీ సిక్స్. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే ఈ ఎంప్లాయీస్కి, పబ్లిక్కి బర్త్స్ డెత్స్ మీద ప్రాబ్లం ఉంది. అప్పుడే వాళ్ళు సెంట్రల్ బ్రిటిష్ ప్రివీ కౌన్సిల్ వాళ్ళే యాక్ట్ చేశారు. అది పద్దెనిమిది వందల ఎనభై ఆరు తర్వాత. ఓకే, రాసేసుకున్నారు కదా, note noted. Next Indian Evidence Act, దాంట్లో sections thirty five, seventy six and one twelve. ఇది రాశారు కదండి. ఇది more than seven years I D T ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ సాక్ష్యానికి ఇది దీంట్లో స్పష్ట సుస్పష్టంగా ఉంటుందండి.